అనంతపురం అర్బన్ టీడీపీ టికెట్పై అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకోలేదని టీడీపీ నేత మునిరత్నం స్పష్టం చేశారు. ప్రభాకర్ చౌదరి మాటలు అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నాయని ఆక్రోశం వ్యక్తం చేశారు. ప్రభాకర్ చౌదరికి టికెట్ లేదని జోస్యం చెప్పారు. 2019లో సైతం నేను టికెట్ కోసం ప్రయత్నించారని, బలిజలకు న్యాయం చేయాలని అధిష్టానాన్ని కోరుతున్నానని వివరించారు. ప్రభాకర్ చౌదరి తన విధానం మార్చుకోవాలని కోరారు. గతంలో సైతం శ్రీకృష్ణదేవరాయలపై చేసిన వ్యాఖ్యలు బలిజలను బాధించాయని, ప్రభాకర్ చౌదరికి సొంత సామాజిక వర్గమే వ్యతిరేకంగా ఉందని చెప్పారు.
సో ప్రభాకర్ చౌదరి గారు ఇవ్వడం జరిగింది. జనసేనలో పవన్ కళ్యాణ్ గారు నిలబడితే టికెట్ త్యాగం చేయడానికి సిద్ధమైనట్లుగా ఒక కాంట్రవర్షియల్ కామెంట్స్ చేయడం జరిగింది. దాని మీద నేను వివరణిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అధిష్టానాలు ఎక్కడా కానీ టికెట్లు ఇంతవరకు కానీ ఫైనల్ చేయలేదు. 2 రోజుల క్రితం కూడా నేను లోకేష్ గారికి నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను. ఎక్కడ అధిష్టానం ఎక్కడ టికెట్లు ఫైనల్ చేయలేదు, ఆ ప్రాసెస్లోనే ఉన్నాయి. ప్రాసెస్లో ఉండేటప్పుడు నాకే టికెట్ ఫైనలైజ్ అయిపోయింది, నేనేదో జనసేన పవన్ కళ్యాణ్ గారు నిలబడితే త్యాగం చేసేస్తాననే విధంగా కామెంట్లు చేయడం అనేది ఒక క్యాడర్ని ఒక రాంగ్ సిగ్నల్స్, క్యాడర్స్కి రాంగ్ సిగ్నల్స్ ఇచ్చేసి ఒక మిస్లీడ్ చేసే విధంగా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. మన నోటి దురుసు పార్టీలకి ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురాకూడదు. ఎక్కడే కానీ ఇంతవరకు కానీ టీడీపీ కానీ జనసేన కానీ పొత్తు ఫైనల్ కాలేదు, అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. ఏ టికెట్లు ఎవరికి అనేది కూడా తెలియదు. అనంతపురం ఇంతవరకు అర్బన్ ఎవరికి అనేది ఇంతవరకు లేదు. వాళ్ళు అడుగుతున్నారు, మేము అడుగుతున్నాము. సో టీడీపీకి ఒకవేళ వస్తే బలిజలకి ఇవ్వాలని మేము ముందు నుంచి అడుగుతున్నాము. చంద్రబాబు నాయుడు కూడా అడిగినాము, సిబిఎన్ సార్ కూడా మీకు పరిశీలిస్తాను, న్యాయం చేస్తానని కూడా చెప్పారు. ఇప్పుడు నీవు ఈ విధమైన కామెంట్లు నీవు ఇవ్వడం వలన నీకు ఆల్రెడీ టికెట్ డిసైడ్ అయిపోయినట్లు, బలిజలకు అన్యాయం జరిగిపోయినట్లు, బలిజలకు ఒక రాంగ్ సిగ్నల్స్ వెళ్ళిపోతాయి. సో దానివల్ల వాళ్ళ మనస్తాపానికి గురి అయిపోయి పార్టీ మీద కూడా ఒక చెడ్డ అభిప్రాయం పడే విధంగా జరుగుతుంది ఇది. సో కాబట్టి నేను చెప్పడం ఏంటంటే టికెట్స్ ఫైనలైజ్ అయ్యే వరకు కూడా మనం నోరు జారి ఏది మాట్లాడకూడదు, అధిష్టానానికి కట్టుబడి ఉండాలి. ఈరోజు నువ్వు ఇంకో మాట అంటున్నావు, ప్రభాకర్ చౌదరి గారు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయంటే, అదర్ దాన్ పవన్ కళ్యాణ్ ఎవరైనా జనసేనలో మన అలయన్స్లో పోయి అదర్ దాన్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడితే కూడా నేను సపోర్ట్ చేయను అనే విధంగా మారుతున్నావు. పవన్ కళ్యాణ్ గారు నిలబడితే నేను త్యాగం చేస్తా అంటే అసలు నీకే లేదు టికెట్ అక్కడ, ఇంకా ఇంతవరకు ఫైనలే కాలేదు, నువ్వు త్యాగం చేసేది ఏముంది? సంథింగ్ నీ దగ్గర ఉంటే నువ్వు త్యాగం చేసి సాక్రిఫైస్ చేయడు. నువ్వు సాక్రిఫైస్ చేయడానికి ఏముంది అక్కడ? మేము కూడా ఆస్పిరెంట్సే, మేము కూడా తిరుగుతున్నాము, మేము అక్కడ కూర్చొని ఉన్నాము. ఈరోజు చెప్పాలంటే నాకు అధిష్టానము పక్కాగా ప్రభాకర్ చౌదరికి టికెట్ లేదు అని చెప్పేసినారు. నాకే చెప్పారు, నువ్వు రా, మీడియాని తీసుకుందాం, పోదాం, చెప్పిన వ్యక్తి ఎవరో చూద్దాం. నాకు క్లియర్ కట్గా చెప్పారు, ప్రభాకర్ చౌదరికి ఈసారి టికెట్ లేదు, నా అప్లికేషన్ చదివిన తర్వాత మీరు బలిజ కమ్యూనిటీ అయితే నీకు ప్రాముఖ్యత ఉంటుంది, మేము కూడా కొంచెం క్యాస్ట్ ఈక్వేషన్స్ జరుగుతున్నాయి అనేసి. ఇప్పుడు కుల సమీకరణాలు జరుగుతున్నాయి, పార్టీలు కూడా తల పట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. ఏ క్యాస్ట్కి ఏమి ఇవ్వాలి, ఏ పార్టీలు ఎక్కడ ఉన్నాయి, ఇంతవరకు పొత్తు ఫైనల్ కావడం లేదు, బీజేపీ ఫైనల్ కావడం లేదు. ఇంత క్రూషియల్ పీరియడ్లో నువ్వు రాంగ్ సిగ్నల్స్ పోయేటట్లుగా నువ్వు కామెంట్స్ చేస్తున్నావు. సో దానివల్ల ఏమైపోతుంది, ఈరోజు టీడీపీ ఆల్రెడీ టీడీపీ డిక్లేర్ చేసి ఇంతకుముందు రాజాము మండపేట డిక్లేర్ చేసుకున్న వాళ్ళు కొంచెం కాంట్రవర్సీ జరిగింది, తర్వాత పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంది. ఇప్పుడు అగైన్ you started దీన్ని ఈ కాంట్రవర్సీ ఎంత దూరం పోతుందంటే టికెట్లు ఇంకా ఫైనల్ కాకముందే ప్రభాకర్ చౌదరికి అధిష్టానం ఏదో చెప్పింటేనే కదా ఈయన మాట్లాడనేది కూడా అధిష్టానాన్ని కూడా చెడ్డ పేరు వచ్చేదాకా చేస్తాను నువ్వు. ఎక్కడే కానీ నేను 2 రోజుల కింద కూడా నేను లోకేష్ గారిని కలిశాను, నేను శ్రీకాకుళం డిస్టిక్లో లోకేష్ గారిని కలిశాను, నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను తర్వాత మాట్లాడుతాను, I get back to అని కూడా అన్నారు. ఇవి ఇంకా జరుగుతున్నాయి అక్రాస్ the table. ఎవరికీ కానీ ఇంతవరకు ప్రామిస్ చేసింది లేదు అధిష్టానం. పోనీ నీకు ప్రామిస్ చేసినారా ఎక్కడన్నా చెప్పండి, చెప్పలేదు. నాకు ఎక్కడ ప్రామిస్ చేయలేదు, మాకు కూడా ప్రామిస్ చేయలేదు. మాతో పాటు ఉన్నారు బలిజలలోనూ కొంతమంది ఉన్నారు. మేము చెప్పడం ఏంటంటే మేము కోరుతున్నది లాస్ట్ టైం 2019లో కూడా నేను కంటెస్ట్ చేశాను, ఆస్పిరెంట్గానే ఉన్నాను నేను. సెకండ్ థర్డ్ లిస్ట్ వరకు కూడా నా పేరుంది. ప్రజావేదికలో 12 గంటలు 1 గంట వరకు కూడా వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. ఆ రోజు నేను క్లియర్ కట్గా జిల్లాలో 2 ఇస్తారు అనంతపూర్ పుట్టపర్తి అన్నప్పుడు నేను వెయిట్ చేసి చూశాను. పుట్టపర్తి మన రఘునాథ్ రెడ్డి గారికి ఫైనలైజ్ అయిన తర్వాత కూడా నేను అడగడం జరిగింది, ఇంకా అట్లీస్ట్ జిల్లాలో ఒకటైనా బలిజలకు ఇస్తున్నారా లేదా సార్ అంటే, లేదు ఖచ్చితంగా బలిజలకు ఒకటి ఇవ్వమని చంద్రబాబు నాయుడు సార్ చెప్పి వెళ్ళిపోయారు అని కూడా చెప్పారు నాకు. ఇది జరిగింది వాస్తవం. కానీ మళ్ళీ టికెట్ చూస్తే వచ్చేసింది. ఏదైతేనేమి జరిగింది ఆ రోజు. సో అగైన్ మనం ఇప్పుడు ఆస్పిరెంట్గా ఉంటున్నాం. ఈసారి అయినా మేము బలిజల్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయమని అడుగుతున్నాము, న్యాయం చేస్తాను పరిశీలిస్తానని కూడా చెప్తున్నాడు. సో ఈ నేపథ్యంలో మీరు వచ్చేసి నాకు ఆల్రెడీ టికెట్ డిక్లేర్ అయిపోయినట్టు, నీకేదో నువ్వు వాళ్ళ కోసం ఏదో త్యాగం చేస్తున్నట్టు, జనసేన వాళ్ళు వస్తే నేను సాక్రిఫైస్ చేస్తానన్నట్టు, ఇది ఒక రాంగ్ సిగ్నల్స్. నువ్వు క్యాడర్కి ఏం చెప్పుకుంటున్నావు ఇండైరెక్ట్గా, నాకు ఆల్రెడీ టికెట్ అయిపోయింది, సో మీరంతా నా దగ్గర రండి, ఇప్పుడు ఫలానా వాళ్ళకి టికెట్ కాలేదు, ఇంకో వ్యక్తులు ఎవరు 1 or 2 3 members ఉన్నారు ఫ్రేలో, మేము కూడా ఫ్రేలో ఉన్నాం. కాబట్టి ఫ్రేలో ఉన్న వ్యక్తులు అందరూ కూడా గమనించాలి, ఒక క్యాండిడేట్కి టికెట్ ఎవరికి ఇంతవరకు పక్కాగా ఫైనల్ చేయలే. కాబట్టి ఇట్లాంటి కామెంట్స్ చేయడం అనేది నువ్వు మంచి పద్ధతి కాదు. ఈ విధమైన కామెంట్లు కూడా ఇంతకుముందు కూడా బలిజల మీద కూడా నువ్వు చాలా చేశావు. తీసుకున్న ఈ విధంగా మాట్లాడాల్సి వస్తే కృష్ణదేవరాయల మీద నువ్వు చేసిన కామెంట్ కూడా చాలా ఉంది. హిస్టరీనే వక్రీకరించే విధంగా మాట్లాడావు నువ్వు, ఇంతకుముందు కూడా జరిగాయి. కాబట్టి నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మనము బాగుంటాము. పార్టీ సంక్షేమం కోరేవాడు అయితే నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. పార్టీ డిక్లేర్ చేయకుండానే నువ్వు హై హ్యాండిల్గా వెళ్ళిపోయి నువ్వు పార్టీని అధిష్టానాన్ని కూడా ధిక్కరించే విధంగా నువ్వు డిక్లేర్ చేసుకోవడం అనేది ఎంతవరకు సబబు ఇది? This is not correct. అధిష్టానం ఇంతవరకు ఎక్కడ చెప్పిందా నీకు? చెప్పలేదు. మరి మేము కూడా ఫ్రీలో ఉన్నాం కదా, మరి మేము నేను డిక్లేర్ చేస్తాను ఈరోజు ప్రభాకర్ చౌదరి టికెట్ ఇవ్వలేదని చెప్తున్నారు అధిష్టానము క్లియర్ కట్గా. నేను విన్నా నా చెవులతో, నువ్వు రా పదాం పదాం, నేను చూపిస్తూ చెప్పినా ఎవరు నాకు చెప్పినారు అనేది. కాబట్టి ఇంకా సర్వేలు ఉన్నాయి, అన్నీ జరుగుతున్నాయి, క్యాండిడేట్లు ఉన్నారు, క్యాస్ట్ ఈక్వేషన్స్ జరుగుతున్నాయి, లాట్ ఆఫ్ ఈక్వేషన్స్ ఉన్నాయి. ఈ మధ్యలో ఇంకా ఈ అలయన్సెస్ కూడా ఫైనలైజ్ కాలేదు. జనసేన వాళ్ళు అడుగుతున్నారన్నమాట వాస్తవము. 100% జనసేనకి ఇవ్వలేదు, 100% టీడీపీది కాదు, ఏది కాదు, ఇంకా అంతా పెండింగ్లోనే ఉన్నాయి. సో ఈ స్టేజ్లో నువ్వు రాంగ్ సిగ్నల్స్ ఇచ్చే విధంగా నువ్వు ప్రెస్ మీట్లో మాట్లాడడం అనేది ఇది తప్పు అని చెప్తున్నాను నేను. లాస్ట్ టైం కూడా పార్టీ క్యాడరు, పార్టీ అంతా కూడా నిర్వీర్యమైపోయిండేది నీ వల్లనే అనేది అందరూ చెప్తున్నారు. నీకు మంచితనం అనేది పెంచుకుంటూ పోవాలి. కానీ చాలామంది బలిజ కమ్యూనిటీలో చాలామంది నీకు నెగిటివ్ అయినారు. అందరూ అనేది కానీ నేను పేరు పేరు అని చెప్పలేను, చాలామంది నెగిటివ్. సొంత సామాజిక వర్గం కూడా నీకు యాంటీగా ఉంది, నీకు సొంత సామాజిక వర్గంలోనే నీకు యాంటీ ఉంది. సో కాబట్టి ఎక్కడే కానీ నీకు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పుకుంటున్నావు నువ్వు. అభివృద్ధి అనేది అండర్ the shade of జెండా, under the shade of flag, Telugu Desam party కిందనే నువ్వు అభివృద్ధి చేశావు. సొంత డబ్బులతో నువ్వు అభివృద్ధి ఎక్కడా చేయలేదు. ఎవరైనా కానీ సొంత డబ్బులతో అభివృద్ధి చేయలేదు, సొంతంగా చేస్తున్నావు. నువ్వు పక్కన పెట్టి నువ్వేమైనా నీ డబ్బులతో నువ్వు చేసింది ఏం లేదు. ఆ విధంగా తీసుకుంటూ వస్తే ఓపెన్ సైట్లు అమ్మి ఆ రోజు మున్సిపాలిటీకి ఓపెన్ సైట్లు అమ్మిన ఘనత కూడా నీదే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా రాంగ్ సిగ్నల్స్ పోయే విధంగా, నువ్వు పార్టీని ఇబ్బందులు పెట్టే విధంగా, క్యాడర్ని గందరగోళం చేసే విధంగా కామెంట్లు చేయడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాను.